హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం kalyandurg express YouTube channel. మన కళ్యాణదుర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు మహిళల కోసం బ్యూటిషియన్, టైలరింగ్, పురుషుల కోసం డ్రైవింగ్ మరియు కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాలని ప్రారంభించిన విషయం విదితమే. అందులో భాగంగానే నేడు ఆ కోర్సులు యువత పూర్తి చేసుకొని నేడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సర్టిఫికేట్స్ అందుకోవడం జరిగింది.
టైలరింగ్ ఇద్దరికి ట్రైనర్ గా ఉన్నటువంటి అంబుజ కుందుర్పి అమ్మాయి గత 4 ఏళ్లుగా మనతో అసోసియేట్ అయి ఉన్నారు.
అభయ ఫౌండేషన్ అధినేత ఈరోజు బాలమురళి గారు మరియు శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు చేతుల మీదుగా నేడు బ్యూటిషియన్, డ్రైవింగ్ మరియు టైలరింగ్ పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే టైలరింగ్ పూర్తి చేసుకున్న వారు కూడా 35 మందికి ఉచితంగా కుట్టు మిషన్లను శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ బ్యూటిషియన్ చేసుకున్న మహిళలు, యువత మన సురేంద్రబాబు గారిని సన్మానించడం జరిగింది. వచ్చిన 3 నెలల్లోనే యువతను ప్రోత్సహించడంలో మీరు చూపిన చొరవ మా అదృష్టంగా భావిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. మేము ఇప్పుడు స్వయం శక్తితో జీవించగలమనే భరోసా మాకు కలిగించినందుకు ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉంటామని తెలియజేయడం జరిగింది.
నాను ఇప్పుడు 34 రికార్డు చూశాను. మంచిగా కుట్టిన అమ్మాయి ఈ అమ్మాయి కనిపించింది, నేర్చుకున్న అమ్మాయి ఈ అమ్మాయి కనిపించింది. సుమారు 6 బట్టలు కుట్టి చూపించింది. ఇది ఎవడన్నా చెప్పండి సార్, ఇది షాప్ లో కొన్నలాగుందా కుట్టినలాగుందా? 6 పీసుల లంగా ఎంత అద్భుతంగా కుట్టింది. వెరీ హ్యాపీ అమ్మా. అండ్ this record చూడండి ఎట్లా కుట్టిందంటే అద్భుతంగా కుట్టింది. ఇది టీచర్ గొప్పతనం కాదు, విద్యార్థినిలో ఉన్న ఇంట్రెస్ట్ గొప్పతనం. ఆవిడ నేర్చుకోవాలనేది కాబట్టి నేర్చుకుంది, లేదంటే నేర్చుకునే అవసరం లేదు. చాలా బాగుంది, సూపర్. మాట్లాడమ్మా.
Thank you sir. ముందుగా గౌరవనీయులైన అభయ ఫౌండేషన్ శ్రీ బాలచంద్ర సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి నా యొక్క నమస్కారములు. ఈ కళ్యాణదుర్గంలో నిర్వహించిన ఉపాధి శిక్షణలో అవకాశం కల్పించినందుకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఉపాధి శిక్షణలో నేను తీసుకున్న కోర్సు పేరు టైలరింగ్. టైలరింగ్ అంటే బట్టలు అందంగా మలిచి నీ అందాన్ని పెంచి ఆత్మగౌరవాన్ని కాపాడడం.
Very good.
ఒక టైలర్ ట్రెండ్ని ఫాలో అవ్వడు, ట్రెండ్ని సెట్ చేశాడనమాట. ఈ టైలరింగ్ కోర్సులో నేను చాలా వరకు నేర్చుకున్నాను సార్. చిన్న విషయం నుంచి పెద్ద కుట్టడంలో కూడా నేను మేడం గారు చాలా సూక్ష్మంగా మాకు నేర్పించారు. మరియు ఈ టైలరింగ్ కోర్సులో మేము క్రమశిక్షణ మరియు స్ఫూర్తిదాయకమైన నీతి కథలు ఇటువంటి విషయాలను మేము మోటివేషనల్ క్లాస్లో అతిథులు మాకు ఇచ్చే విషయాలు చాలా వరకు తెలుసుకున్నాము. ఇలాంటి ఉచిత నిరుద్యోగ ఉపాధి అవకాశాలు నాకొక్కటే కాకుండా ఇంకా ముందుకు చాలా మందికి అవకాశం కల్పించాలని సార్ గారిని కోరుకుంటున్నాము. Thank you sir.
ఈ ఫోల్డింగ్ నా సాగరంగా ఇది ఏంది బాబు ఇట్లా ఏ కరెక్ట్ చెప్పు ఏంటి కొనుక్కున్న చీర షాప్ లో అడిగా. లేదు సార్, అమ్మ సార్ సార్ ఇది నేనే కుట్టాను సార్ అనేది. మా షబీదా షబీదా షబాష్ కమ్ కమ్ శబాష్ శబాష్ వర్క్ చేసింది. ఏ పట్టుకో తల్లి, ఇది 100 సమాజం చూపించాలి. డొనేషన్, డొనేషన్ అంటే డూయింగ్ it for nation. దేశం బాగుపడాలంటే 10 మంది సంపాదించడం కాదు, ఇవ్వడం అందించడం నేర్చుకోవాలి. Very happy, good girls. వాళ్ళకి ఫస్ట్ రోజు టూల్ కిట్స్ ఇచ్చాం, ఇప్పుడు మిషన్లు ఇస్తున్నాం. 36 మందిలో ఇద్దరు ఆబ్సెంట్ అయ్యారు, 34 మంది.
నా పేరు హేమలత. నేను టైలరింగ్ క్లాస్కి రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అయ్యింది. నేను బయట చేయగలను అన్న ధైర్యం నాకు వచ్చింది. నేను చేయడం కాకుండా ఇంకొక నలుగురికి హెల్ప్ చేయగలను అనే ధైర్యం కూడా నాకు కలిగింది. మేడం ద్వారా టైం టు టైం ఎలా పాటించాలి, క్రమశిక్షణగా ఎలా ఉండాలి, నాకు ఇక్కడ రావడం వల్ల ఒక 10-15 మంది ఫ్రెండ్స్ కూడా దొరికారు. అందుకే చాలా హ్యాపీగా ఉంది నాకు. నా ఫ్రెండ్స్ ద్వారా నేను అభయ ఫౌండేషన్ ఒక 1000 రూపీస్ డొనేట్ చేయాలనుకుంటున్నాను.
ఇలా ఎదురుగా బ్యూటీషియన్ అంటేనే వీటికి సామాన్ కావాలి ఫస్ట్ అని చెప్పేసి అన్ని దానిలో లాస్ట్ లో టూల్ కిట్స్ ఇస్తే బ్యూటీషియన్ 36 మందికి టూల్ కిట్స్ మొదటి రోజే ఇచ్చేసామండి. వాళ్ళ beautician
Thank you this opportunity giving my introduce myself to you. My name is Annapurna.
అంతా ఇంగ్లీష్ లో మాట్లాడితే
ఇక్కడ అభయ ఫౌండేషన్ లో నేను బ్యూటిషియన్ నేర్చుకోవడానికి వచ్చాను. స్కిల్ సార్, అంటే నాకు ఫస్ట్ నుంచి ఇలా నేర్చుకోవాలి నేర్చుకోవాలి, ఇది ప్యాషన్ సార్ నాకు బ్యూటిషియన్ అనేది. సో ఇది నాకు గాడ్ గిఫ్ట్ అనుకుంటాను ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు, వచ్చినందుకు కూడా. అంటే తెలిసింది సార్ ఇక్కడ అభయ వాళ్ళు ఇలా చేస్తున్నారు అనేసి. అప్పుడు నేను అంటే అంతవరకు నాకు తెలియదు అభయ గురించి. అప్పుడే సెర్చ్ చేశాను సార్ నేను. చూసి నిజంగా సార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను కూడా వెళ్ళి నేర్చుకోవాలి ఇంత ఫ్రీగా, అంటే ఇట్లా ఫస్ట్ ఇట్లా చేస్తున్నారు అనేసి అప్పుడు తెలిసి వెళ్ళి నేర్చుకోవడము, నేర్చుకొని అన్నిటి అంటే చాలా అంటే చాలా సాటిస్ఫై సార్ నేనైతే. నా వరకు బయట అంటే అంత అమౌంట్ పెట్టలేము.
ఇప్పుడు బతకగలవా?
డెఫినెట్లీ సార్, నేను ఇప్పుడు కుడుతున్నాను కూడా. నేను ఇప్పుడు ఆల్రెడీ జాయిన్ అయ్యాను సార్. నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నాను.
మారుమూల ప్రాంతమైన మన కళ్యాణ్ దుర్గంకి మా దూర దూరం నుంచి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి మన కళ్యాణ్ దుర్గాన్ని ఎంచుకొని ఆ స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో.
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారు నాకు వచ్చేసి బ్యూటిషియన్ క్లాస్ అనేది చాలా నచ్చింది.
గట్టిగా గట్టిగా.
ఇందులో వచ్చేసి నేను క్రమశిక్షణ మొదలు ప్రతిదీ టైం సెన్స్ ప్రతిదీ చాలా క్లియర్గా నేర్చుకున్నాను. ఇంతకుముందు టైం సెన్స్ ఉండేది కానీ అందరూ చెప్తున్నప్పటికీ వదిలేసేదాన్ని. ఇక్కడ వచ్చిన తర్వాత బాలచంద్ర సార్ ద్వారా టైంకి ఎంత వాల్యూ, ఎలా టైం వాల్యూ మనం అనేది
మరీ అంత మోసం లేదా నేను 8:30కు రమ్మంటే 10:30కు వచ్చి
లేదు సార్, నిజమే అది. చాలా క్లియర్గా సార్ ద్వారా ఎన్నో నేర్చుకున్నాము మేము. మేడం ద్వారా కూడా మా క్లాసెస్ అయితే చాలా బాగా చెప్తున్నారు. ప్రతిదీ బ్యూటిషియన్గా ఏ విధంగా మనం ఏమి నేర్చుకోవాలనేది క్లాస్లో ప్రతిదీ నేర్చుకున్నాము.
ఇప్పుడు బతుకుంటావా?
ఇప్పుడు ఓన్గా నేనైతే ఇంట్లో కూడా బ్యూటిషియన్ స్టార్ట్ చేసినాను. నా కాళ్ళతో స్వయంగా నేను బతుక్కోగలను.
ఏం సంపాదించావా?
అవును సార్, 2000.
అబ్బా, కే మౌనిక అంటే సర్టిఫికేట్.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన, ఈ కార్యక్రమం నడిపించిన అభయ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన బాలాజీ గారికి, ఆడిటర్ గారికి, ఈయన విజయనగరం నుంచి కేవలం ప్రజాసేవలో నిమగ్నమై ఏదో ఒక సేవ చేయాలనే సంకల్పంతో నా ద్వారా మీకు ఏదో ఒక ఉపయోగపడేటట్టు చేసేదానికి ఒక పెద్ద మనిషిగా వచ్చి మీకు మన ప్రాంతానికి మంచి చేయాలనే ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న బాలాజీ గారికి, ఎస్ఆర్సి ట్రస్ట్ తరఫున బాలాజీ గారు అటెండ్ అయ్యారు. ఎస్ఆర్సి ట్రస్ట్ అన్నీ కూడా బాలాజీ గారే చూస్తారు. ఎందుకంటే ఇతను కూడా చాలా గొప్ప పనులు చేస్తున్నారు. విజయనగరం జిల్లాలో ఒక పెద్ద దేవాలయం కడుతున్నారు. దాన్ని నరేంద్ర మోడీ గారు కూడా గుర్తించారు. అలాగే చాలా రకరకాల ప్రజాసేవ కార్యక్రమాల్లో ఉన్నారు. ఆడిటర్లో కూడా ఇతను ఏదైనా ఆడిట్ చేశారంటే ఆడిటర్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు, కమిషనర్లు ఉన్నారో కూడా బాలాజీ గారు ఉన్నారంటే ఆ ఫైల్ చెక్ చేయడానికి కూడా భయపడతారు. అంత హానెస్ట్గా పనిచేస్తారు. ఇతను పనిచేసేదానికి కూడా నాకు పరిచయం ఉండి గత 8 సంవత్సరాలు, 7-8 సంవత్సరాల నుంచి పరిచయం. మావి 2-3 సార్లు సెర్చ్ అయితే ఇన్కమ్ ట్యాక్స్లో, బిజినెస్లో సహజం ఇది. నేనున్నాను, మీ గురించి మంచిగా విన్నాను, మీకు నేను సర్వీస్ చేయాలా అనే ఉద్దేశంతో మా ఫైల్స్ దగ్గరుండి చూసి, మా దగ్గర జనరల్గా ఆడిటర్ అయితే మా ఫైల్ చూసే కనీసం అంటే ఒక 3-4 కోట్ల దాకా తీసుకుంటారు. అలాంటిది ఒక్క రూపాయి కూడా ఫీజు కూడా ఏది కూడా ఆశించుకోకుండా మనం కూడా, మీరు కూడా కొంత కొంత ప్రజలకు మంచి చేస్తున్నారు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు అనే ఉద్దేశంలో బాలాజీ గారు అలాగే ఆయన కుమారుడు ఇద్దరు కూడా ఆడిటర్సే. ఇద్దరు కూడా వచ్చి కంపెనీ కోసం ఎంత చేయాలో అంత చేస్తారు. మా ఇంటర్నల్ కంపెనీలో కూడా ఆడిటర్స్ ఒక 7-8 మంది ఉంటారు. వాళ్ళకి వీళ్ళంతా సీనియర్స్గా వాళ్ళు గైడ్ చేస్తారు. బాలాజీ కాకుండా మా కంపెనీ ఆడిటర్ ఇంకొక ఆయన ఉంటారు, ఆయన కూడా ఈయన గురువు ఉన్నట్టే. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులు ఈరోజు మీ మధ్యలో మన మధ్యలో ఉండడం మనందరం కూడా అదృష్టంగా భావించాలి. ఒకటే నేను చెప్తున్నా, అమ్మాయిలకి ముఖ్యంగా ఎక్కడ కూడా హానెస్టీ, కమిట్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఆ కమిట్మెంట్లో రకరకాలుగా మీ మీద ప్రెషర్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తాను. ఆ ప్రెషర్స్కి మీరు ఎప్పుడైతే మీరు ఎక్కడా కూడా తల వంచుకోకుండా మీ వృత్తి వరకు మీరు చేస్తే మీ గ్రోత్ అనేది 100% ఉంటుంది. ఎక్కడ కూడా ఎందుకంటే ఇలాంటి వృత్తుల్లో నిజంగా చాలామంది అమ్మాయిలు రకరకాలుగా చాలామంది ఉంటారు, బాగా స్ఫూర్తితో ఉండేవాళ్ళు ఉంటారు, ఎంతో కొంత ఏదో రకంగా ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి ఇబ్బందులకు మీరు ఎక్కడ కూడా గురి కాకోకుండా ఒక ఇన్స్పిరేషన్, మీకు ఏదైతే వీళ్ళు ఇంత గొప్పగా శిక్షణ ఇచ్చారో ఆ శిక్షణని మీరు 10 మందికి ఉపయోగపడేటట్టు, ఆ 10 మందిలో మీ కుటుంబాలు కూడా బాగుపడేటట్టు వచ్చే ఆదాయానికి సంబంధించి ఏదైతే మీరు చేయాల్సిన వృత్తి ఉందో దాంట్లో మీరు ఆదాయం ఆర్జించి ఇంకా రకరకాలుగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడే ఈ అమ్మాయి టైలరింగ్ గురించి చెప్పారు. నిజంగా ఏదైతే సార్ ఈయన చెప్పారో చాలా గొప్ప విషయం. ఎందుకంటే బోటిక్ అనేది ఒక ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్, పెద్ద ట్రెండ్గా మారిపోయింది. అది చాలా గొప్ప ట్రెండ్. దానికి ఇచ్చే జీతాలు కూడా మీకు తెలియదు, కానీ ఒక వ్యక్తిని కన్సల్టెంట్గా పెట్టుకుంటే మా ఇంట్లో మా బంధువులు కూడా ఇట్లాంటి బోటిక్ ఒకటి పెట్టుకున్నారు. ఆ బోటిక్ ఖర్చు కనీసం నాకు తెలిసి ఒక 5 కోట్లు అయి ఉంటుంది. ఇప్పుడు దాంట్లో పనిచేసే వాళ్ళ శాలరీస్ కూడా ఏదో అడపదడప ఉండదు, కనీసం అంటే 30-50 లక్షల దాకా శాలరీస్ ఉంటాయి. అంటే దాంట్లో చేసే కొద్దీ, నైపుణ్యం చేసే కొద్దీ వాళ్ళ స్టేటస్ పెరుగుతూ పోతుంది. కాబట్టి నాకు ఒకటే నమ్మకం, మన కళ్యాణదుర్గ మహిళలు ఏదైతే ఉన్నారో చాలా పట్టుదలైన వ్యక్తులు, చాలా బాగా నేర్చుకుంటారు. మీకు అవకాశం వస్తే నేనే ఇంకా కొన్ని ప్రదేశాల్లో, అంటే మనకి అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇంకా ఇతర మళ్ళీ లేదా మన కళ్యాణదుర్గం కావచ్చు, ఎక్కడైతే మీరు బాగా చేసుకోగలిగి ఎక్కడైతే బాగా మీరు పేరు తెచ్చుకుంటారో మీ కుటుంబాలు, మన పేరు, మన అందరికి కూడా పేరు వస్తుంది. ముఖ్యంగా మీకు మీ ఎవరైతే మాస్టర్గా ఉన్నారో ఆమెకి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు మీ ఆదాయంలో ఇచ్చారు. ఇలాంటి ప్రతి చోట వస్తే ఇలాంటి ఆదాయం ఇంకా 100 మందికి 100 మందికి పెరుగుతూ పోతుంది. మీ స్ఫూర్తి నాకు కూడా స్ఫూర్తి కావాలి. మీరు ఎప్పుడైతే బాగున్నారంటారో నేను కూడా ఇంకొక 200 మందిని ఇమీడియట్గా చేర్చి వాళ్ళని కూడా తయారు చేసి అలాగా అలా కొనసాగిస్తూ పోయినామనుకో, మనమే ఇక్కడ ఏదన్నా స్టిచ్చింగ్ సంబంధించో బ్యూటిఫికేషన్ సంబంధించో కళ్యాణదుర్గం ప్రాంతం ఒక హబ్గా మారాలి. బ్యూటిఫికేషన్స్ కావాలంటే కళ్యాణదుర్గం పోదాం పండి, అక్కడ మనకు అందుబాటులో ఉంటారు అమ్మాయిలు అనే అభిప్రాయం రావాలి. మంచి ఎవరైతే బాగా కుట్టుగా ఉంటారో వాళ్ళకు కూడా కళ్యాణదుర్గం అనేది తెలియాలి. ఎందుకంటే మన పక్కనే ఉన్న రాయదుర్గం కూడా ముఖ్యంగా ఈ స్టిచ్చింగ్లో వాళ్ళు బాగా అభివృద్ధి అయ్యారంటే దానికి ఒకటే నిదర్శనం, వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఈ పని చేసుకుంటూ వెళ్తారు. మనం వాళ్ళకి భిన్నంగా మనం ఈ పనిని ప్రారంభిద్దాం. రకరకాల ఇలా డిజైన్స్, ఇంకా రకరకాల డిజైన్స్లో వెళ్తే మంచి పేరు వస్తుంది, మీ కుటుంబాలు బాగుంటాయి, మన ప్రాంతానికి కూడా వచ్చిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది అనేది నా భావన. ఏ సహాయ సహకారాలు కూడా అన్ని కూడా మీకు అందిస్తాం. ఏమి ఇబ్బంది లేకోకుండా చూసుకునే బాధ్యత నాది. అన్ని రకాలు కూడా ముందుంటాం. వీళ్ళందరూ కూడా ఇంకా మీతో కొంతసేపు ఉంటారు. నాకు జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, అక్కడ కొంచెం వెళ్ళాల్సిన పని ఉంది. దయచేసి నేను విరమింపు చేస్తున్నా. అవకాశం ఉంటే ఇంకొకసారి వచ్చి మీతో మాట్లాడతాను. జై.